ఇది అసలు సిసలు బంగారం. దీనిని వదులుకోకూడదు. ఈ రామయ్యని ఎలాగైనా మోసం చేసి ఈ కంకణం కాజేయాలి.
సింహపురిలో రామయ్య, సీతమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. ఒకరోజు,
సీత, ఈ ఏడాది వర్షాలు లేవు కదా, పంటలు సరిగా పండలేదు. ఏమి చెయ్యాలో ఏమో, ఏమీ పాలుపోవటం లేదు.
నేను అదే ఆలోచిస్తున్నా. మీ తండ్రి గారు తాత ముత్తాతలు రాజుగారి కొలువులో పనిచేసి బాగా ఆస్తిపాస్తుల్ని సంపాదించారు. కానీ ఏం లాభం? దానికి మించి దాన ధర్మాలు చేసి మన దగ్గరికి వచ్చేసరికి ఇదిగో ఇప్పుడిలా ఒకరి దగ్గర చేయి చాపే పరిస్థితి వచ్చింది. ఇంకా మనం పస్తులుండాల్సిందే.
అరే, అలా మాట్లాడతావేంటి? మా తాత తండ్రులు చేసిన దాన ధర్మాల వల్లే వారికి ఈ ఊరిలో మంచి పేరు ఉంది. వాళ్ళ పేరే నాకు శ్రీరామరక్ష. పెద్దలు చేసిన పుణ్యం ఊరికే పోదు. చూస్తుండు, దేవుడు ఏదో ఒక మార్గం చూపకపోడు. నువ్వేం బాధపడకు.
ఆ దానికేం గాని ఏదో సామెత చెప్పినట్లు మా తాతలు నేతులు తాగారని ఇప్పుడు ఇంట్లో తిండి గింజలు కూడా లేవు. దాని గురించి ఆలోచించండి. ఎవరినైనా అప్పడగండి.
ఈ ఏడు పంటల పండగ ఊర్లో అందరి పరిస్థితి మనలాగే ఉంది. ఇక మనకు అప్పు పుట్టే పరిస్థితే లేదు.
అలా అంటే ఎలా? అవును, ఈ ఊర్లో అందరికీ అప్పులిచ్చి ఆదుకునే షావుకారు వెంకట్రాయుడు ఉన్నాడుగా, అతని దగ్గరికి వెళ్ళి వంద వరహాల అప్పు తీసుకురండి.
భలే దానివే, పోయి పోయి వెంకట్రాయుడి పేరు చెబుతున్నావే. అతని దగ్గర వడ్డీలు ఎక్కువ. అయినా అతను తాకట్టు పెట్టుకొనిదే నయా పైసా ఇవ్వడు. అతని దగ్గర కుదువ పెట్టడానికి మనం ఉంటున్న ఈ పాత ఇల్లు తప్ప ఏమీ లేదు. ఒకవేళ పొరపాటున ఇల్లు తాకట్టు పెడితే ఉండడానికి నిలువ నీడ లేకుండా పోతుంది. ఇప్పటి వరకు ఈ ఇంట్లో మనం కలో గంజో తాగినా బయట వారికి తెలీదు.
దానికంత చింతిస్తారెందుకు? మన దగ్గర మీ తాతగారికి రాజుగారు బహూకరించిన కంకణం ఉందిగా. పైగా అది బంగారుదని మీ నాన్నగారు చెప్తుండగా ఓసారి విన్నాను. దాన్ని తాకట్టు పెట్టి వంద వరహాలు తెండి. ఇంకేం చేస్తాం?
ఏమిటి అదా? అది మా తాతగారి ధైర్య సాహసాలకు మెచ్చి రాజుగారు ఇచ్చినది. దానిని మా తాతగారి గుర్తుగా ఉంచుకున్నాను.
నేను కంకణం అమ్మమని చెప్పలేదు. తాకట్టు పెట్టండి, డబ్బులు రాగానే విడిపించుకుందాం.
నీకు తెలిసే మాట్లాడుతున్నావా సీత? ఆ వెంకట్రాయుడి దగ్గర తాకట్టు పెట్టిన వస్తువులు, ఆస్తులు ఏవి అంత సులభంగా ఇడిపించుకోనీయకుండా చేస్తాడు.
ఇంక మీ ఇష్టం. నేను చెప్పాల్సింది చెప్పా. కంకణం తాకట్టు పెట్టడం తప్ప మనకు ఇంకో మార్గం లేదు. కంకణం ముఖ్యమా, పస్తులతో చావడమా అనేది మీరే నిర్ణయించుకోండి.
ఇక విధి లేక కంకణం వెంకట్రాయుడు దగ్గర తాకట్టు పెడదామని బయలుదేరాడు రామయ్య. వెంకట్రాయుడు గుమాస్తా రంగయ్యతో,
ఆ వచ్చేది రామయ్య కదూ. చూడు రంగయ్య, ఎంత కష్టం వచ్చినా మన దగ్గరికి ఏనాడు రాలేదు. ఇప్పుడు వస్తున్నాడంటే ఆశ్చర్యంగా ఉంది.
అయ్యా, తమరేమో ఏదైనా విలువైనది తాకట్టు పెట్టుకోనిదే పైసా ఇవ్వరాయే. ఈ రామయ్య దగ్గర ఎందుకు పనికిరాని పాతకాలం చిన్ననాటి ఇల్లు తప్ప ఏమీ లేదు. మరెందుకు వస్తున్నట్లో ఏమో.
అసలు అతను దేనికోసం వచ్చాడో చూద్దాం. రా రా రామయ్య, ఏమిటి ఇలా వచ్చావు?
అయ్యా, మీలాంటి పెద్దల దగ్గరికి ఎందుకు వస్తాము? అప్పు కోసమే కదా.
అది నిజమే కానీ రామయ్య, అయ్యగారు ఏదైనా విలువైన వస్తువుని తాకట్టు పెట్టుకోనిదే అప్పు ఇవ్వరని నీకు తెలుసు కదా. మరి నీ దగ్గర అంత విలువైన వస్తువులు ఏమీ ఉన్నట్లు లేదే.
అయ్యా, మీరు చెప్పింది నిజమే. అందుకే తాకట్టు పెట్టడానికి నా దగ్గర విలువైన వస్తువు ఉంది. ఈ బంగారు కంకణాన్ని చూడండి. ఇది మా తాతగారి ధైర్య సాహసాలు మెచ్చి రాజుగారు ఇచ్చిన బహుమతి. దీనిని తాకట్టు పెట్టుకొని వంద వరహాలు ఇప్పించండి, పుణ్యం ఉంటుంది.
వెంకట్రాయుడు దాన్ని చేతిలోకి తీసుకొని పరిశీలించి ఆశ్చర్యపోయాడు. ఆ బంగారు కంకణం మేలిమి బంగారంతో చేసింది. ఇంతవరకు అంతటి మేలిమి బంగారు కంకణాన్ని చూడకపోవడంతో,
ఇది అసలు సిసలు బంగారం, దీనిని వదులుకోకూడదు. ఈ రామయ్యని ఎలాగైనా మోసం చేసి ఈ కంకణం కాజేయాలి.
మనసులో దాన్ని ఎలా కాజేయాలా అని కుట్రలు పన్నుతూ వెంటనే గుమాస్తా వైపు చూసి,
ఇక్కడ నీకేం పని? సుబ్బయ్య అప్పుగడువు తీరిపోయి రెండు మాసాలవుతుంది. అతని ఇంటిని స్వాధీనం చేసుకోవాలి. ఆ ఏర్పాట్లు చూడు.
చిత్తం.
రంగయ్య అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత,
చూడు రామయ్య, ఇలాంటి పనికిరాని వస్తువులను పెట్టుకున్నందుకు నిన్ను చూస్తే జాలి వేస్తుంది. కానీ తాకట్టు పెట్టుకోవడానికి నీ వద్ద విలువైన వస్తువు ఏదీ లేదు. నువ్వు ఎంత అవసరం అయినా నా దగ్గర ఎప్పుడూ చెయ్యి చాచలేదు. మొదటిసారి అప్పు అడిగావు. నీ పెద్దలను చూసి గౌరవంతో ఏ వస్తువు తాకట్టు పెట్టుకోకుండా నేనే ఒక యాభై వరహాలు ఇస్తున్నాను. అది వడ్డీ లేకుండా. నీ ఇష్టం వచ్చినప్పుడు ఇవ్వు
అంటూ చేతిలోని కంకణాన్ని పెరట్లో విసిరేసి,
ఇదొక పనికిరాని సత్తు కంకణం. నీ వద్దనున్నా నా వద్దనున్నా ఎవరికీ పనికిరాదు.
వెంకట్రాయుడు మాటలు నిజమేనని నమ్మి అతనిచ్చిన యాభై వరహాలు తీసుకుని,
మీరు నిజంగా ధర్మాత్ములు.
ఏదో ఉన్నంతలో మీ వంటి వారికి సాయం చేస్తుంటాను. కానీ నా మంచితనాన్ని ఎవ్వరూ గుర్తించట్లేదు.
రామయ్య నమస్కరించి వెళ్ళిపోయాడు. రామయ్య వెళ్ళిపోయిన వెంటనే వెంకట్రాయుడు పెరట్లో దేనికోసమో వెతకడం మొదలుపెట్టాడు. ఇంతలో వెంకట్రాయుడు గుమాస్తా అక్కడకు వచ్చి,
అయ్యా, దేనికోసం వెతుకుతున్నారు? నాకు చెప్పచ్చు కదా, మీకెందుకు శ్రమ?
అది కాదు రంగయ్య, ఇందాక పనికిరాదని రామయ్య కంకణం ఇక్కడ విసిరేశాను, దానికోసం వెతుకుతున్నాను.
అయ్యా, మీకు ఇల్లు పెరడు శుభ్రంగా లేకపోతే కోపం వస్తుందని నాకు తెలుసు. అందుకే రామయ్యతో కంకణం పనికిరాదని మీరు పెరట్లోకి విసిరినప్పుడే ఆ పనికిరానిది మనకు మాత్రం ఎందుకని దానిని గోడ అవతల విసిరేశాను.
అర్రే, అయ్యో అయ్యో, ఎంత పని చేశావు! అది అసలు సిసలు మేలిమి బంగారంతో చేసిన కంకణం. అది పనికిరాదని రామయ్యని నమ్మించి అతను వెళ్ళిన తర్వాత తీసుకుందామని అలా విసిరేశాను. ఇంతలో నువ్వు వచ్చి నా ప్రణాళికను మొత్తం పాడు చేశావు. ఇప్పుడే వెళ్ళి గోడ అవతల కంకణం వెతుకు.
ఓరి పాపాత్ముడా, ఇదా నీ కుట్ర? పైకి పెద్ద ధర్మాత్ముడిలాగా నటిస్తుంటే నిజమనుకుని చచ్చాను
అని మనసులో అనుకుని గోడ అవతల వెతికాడు. ఎక్కడా కంకణం కనిపించలేదు. అసలు ఇంతకు ఏం జరిగిందంటే, రంగయ్య కంకణం గోడ అవతల విసరగానే వెంకట్రాయుడు దగ్గర యాభై వరహాలు తీసుకుని గోడ పక్కగా నడుస్తున్న రామయ్య ఆ కంకణాన్ని చేతిలోకి తీసుకుని
ఇది ఎవరికీ పనికిరాదని వెంకట్రాయుడు గారు గోడవతల విసిరేశారు కదా, ఇది ఎంత పనికిరానిదైనా మా తాతగారి గుర్తుగా జాగ్రత్త పెట్టుకుంటాను.
అనుకుంటూ ఇంటికి వెళ్ళి జరిగిందంతా భార్యకు చెప్పాడు. సీతమ్మ సంతోషించింది. ఇక కంకణం కనబడలేదని గుమాస్తా చెప్పగానే వెంకట్రాయుడు అగ్గి మీద గుగ్గిలం అయ్యాడు.
నీ వల్ల నాకు నష్టం జరిగింది. ఈ నష్టాన్ని పూడ్చే మార్గం కూడా నీదే. లేకుంటే ఈ నష్టాన్ని నీ జీతంలో కోసేసి పూడ్చుకుంటా.
మహాప్రభో, అంత పని చెయ్యకండి. పెళ్ళాం పిల్లలు కలవాడిని, మీతో కలిసి ఎన్నో పాపకృత్యాలలో పాల్గొనిన వాడిని. ఇంకో పాపపు సలహా ఇస్తాను. ఆ రామయ్య ద్వారానే మీరు పోగొట్టుకున్న దానికి కొన్ని రెట్లు లాభం పొందుతారు.
అంటూ వెంకట్రాయుడితో తన ఆలోచనని చెప్పాడు రంగయ్య. దానికి వెంకట్రాయుడు సంతోషంతో,
సరే, ఆలోచన బాగుంది. దానిని ఆచరణలో పెట్టే బాధ్యత కూడా నీదే. రేపే వెళ్ళి ఆ రామయ్యను నా వద్దకు తీసుకునిరా.
మరుసటి రోజు వెంకట్రాయుడు గుమాస్తా రామయ్య ఇంటికి వచ్చి,
రామయ్య, నిన్ను ఉన్న పళంగా తీసుకురమ్మని వెంకట్రాయుడు గారు చెప్పారు.
ఎందుకు పిలిచి ఉంటారో మీకేమన్నా తెలుసా గుమస్తా గారు?
పెద్దవాళ్ల వ్యవహారం మనకేమి తెలుస్తుంది చెప్పు. కానీ ఒకటి మాత్రం చెబుతాను, వెంకట్రాయుడు గారు మీకేదో మేలు చేసే ప్రయత్నంలో ఉన్నారనిపిస్తోంది.
గుమాస్తా గారు చెప్తున్నారుగా, వెంకట్రాయుడు గారి మంచితనం మనకు తెలిసిందేగా, ఖచ్చితంగా మనకు మంచే చేస్తారు, వెళ్ళిరండి. గుమాస్తా రంగయ్య రామయ్యని వెంకట్రాయుడు వద్దకు తీసుకెళ్లాడు.
రా రామయ్య, నిన్న నువ్వు వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి నీ గురించే ఆలోచిస్తున్నాను. చెప్పు, ఇప్పుడు ఇల్లు ఎలా గడుస్తుంది?
అయ్యా, రాజయ్య గారి దగ్గర పది ఎకరాలు కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్నాను. దురదృష్టవశాత్తు ఈ ఏడు సరిగా పండలేదు.
నీ పరిస్థితి తెలిసే నిన్ను పిలిపించాను. నీకు తెలుసు కదా, నాది అసలే జాలిగుండే. వాగు దగ్గర మాకున్న నలభై ఎకరాలలో మామిడి తోట వెయ్యాలనుకుంటున్నాను. మొక్కల నుండి ఫలసాయం పొందే వరకు నాలుగేళ్లు పడుతుంది. ఈ నాలుగేళ్లు నీవు దానిని కనిపెట్టుకోవాలి. ఏమంటావు?
అయ్యా, మీరు చెప్పినట్టే చేస్తాను. నెలకి జీతం ఎంత ఇస్తారు?
జీతం ఏమీ కాదు గాని నువ్వు మామూలుగా రాజయ్య పొలం కౌలుకి చేసుకో. అలాగే నాలుగేళ్ళు నా మామిడి తోట కూడా చూసుకో.
జీతం లేకుండా పని చేయాలని వెంకట్రాయుడు అనడంతో రామయ్య మౌనంగా నిలబడిపోయాడు. వెంటనే వెంకట్రాయుడు పెద్దగా నవ్వుతూ,
<laughs> రామయ్య, జీతం ఇవ్వను అన్నాను కానీ నీకు ప్రతిఫలం ఇవ్వను అని చెప్పలేదు కదా. నాలుగేళ్ళు నువ్వు కష్టపడితే నా నలభై ఎకరాల మామిడి తోటలో నాలుగు ఎకరాల మామిడి తోటని నీకిస్తాను. నువ్వు చెయ్యాల్సిందల్లా ఈ తోటని నీ సొంత తోటలా చూసుకోవడమే.
వెంకట్రాయుడు నాలుగెకరాలు ఇస్తాననగానే రామయ్య సంతోషంతో,
అయ్యా, తమరు నిజంగా ధర్మప్రభువులు. మీ కోరిక ప్రకారం నలభై ఎకరాల మామిడి తోటను నేను వృద్ధి చేస్తాను.
ఓరి నీ సంతోషం సంతకు వెళ్ళ. మాట మీద పనులు జరిగే రోజులు కావురా ఇవి. నాలుగేళ్ల తర్వాత నీకు నాలుగు ఎకరాలు వెంకట్రాయుడు గారు ఇచ్చేటట్లు పత్రం రాయించుకో.
అయ్యా, పత్రమేమీ అవసరం లేదు. వెంకట్రాయుడు గారి మీద పూర్తి విశ్వాసం ఉంది.
అటు తర్వాత వాగు దగ్గర ఉన్న వెంకట్రాయుడు తోటలో మామిడి చెట్లు నాటారు. క్రమంగా చెట్లు పెరిగి పెద్దవవుతున్నాయి. తోటలో ఉన్న రామయ్యతో రాజయ్య,
రామయ్య, నీ కష్టం ఫలించింది. చూస్తుండగానే నాలుగేళ్లు గడిచిపోయాయి. తోట మొత్తం మామిడి పళ్ళతో నిండుగా ఉంది. నీవు నాలుగు ఎకరాల మామిడి తోటకు యజమాని అవుతున్నావు. ఇక నువ్వు నా దగ్గర పనిచేయాల్సిన అవసరం లేదు.
అట్లా అనకండయ్యా, నా తోటతో పాటు మీ పొలం కూడా చూసుకుంటాను.
కొన్ని రోజుల తర్వాత వెంకట్రాయుడు వద్దకు రామయ్య వెళ్ళి,
అయ్యా నమస్కారం. మీరు చెప్పినట్టు నాలుగేళ్ళు కష్టపడి మామిడి తోటను పెంచాను. అనుకున్న ప్రకారం నాలుగు ఎకరాల మామిడి తోట నా పేరు మీద రాసి పత్రాలు ఇవ్వండి.
వెంకట్రాయుడు గుమాస్తా కేసి చూశాడు. వెంటనే గుమాస్తా తన దగ్గర ఉన్న పత్రాలు రామయ్య చేతిలో పెట్టాడు. అవి చూడగానే,
అయ్యా, ఇది అన్యాయం. మీరు కొండ దగ్గర పనికిరాని రాళ్ళు గుట్టలతో నిండిన బీడు భూమి నా పేరు మీద రాశారు. ఈ నాలుగు ఎకరాలు వంద వరహాలు మించి చెయ్యవు. ఈ నాలుగేళ్ళు నేను చేసిన కష్టానికి ఎంత లేదన్న ఐదు వేల వరహాలు అవుతుంది. మీరు ముందుగా చెప్పినట్టు నాకు మామిడి తోట ఇప్పించండి.
మామిడి తోట రాసిస్తానని నీకేమైనా పత్రం రాసిచ్చానా? ఎక్కువ మాట్లాడితే ఆ బీడు భూమి కూడా ఇవ్వను. ఎవరికి చెప్పుకుంటావో పోయి చెప్పుకో.
రామయ్యకి తను మోసపోయానని అర్థమైంది. ఇక చేసేదేమీ లేక పత్రాలు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. బాధపడుతున్న భర్తతో సీతమ్మ, బాధపడకండి, మనకి ఇదేనా దక్కింది. ఈ ఏడు వర్షాలు బాగా పడి రాజయ్య గారి పొలం డబ్బులు కూడా వచ్చాయి కదా. దాంతో కష్టించి పనిచేసి బీడు భూమిని బంగారు భూమిగా మార్చుకుందాం, నిరాశ చెందకండి అంటూ ఓదార్చింది. మరుసటి రోజు నుండి భార్యాభర్తలు పొలంలో కష్టించి పనిచేస్తుండగా రాళ్ల కింద లంకె బిందెలు కనిపించాయి.
సీత, ఏ దేవుడో మనల్ని కరుణించాడు. మనకి లంకె బిందెలు దొరికాయి.
అవునండి, ఇక మన కష్టాలన్నీ తీరినట్లే. సీతమ్మ, రామయ్య ఆనందంతో ఆ లంకె బిందెలతో ఇంటికెళ్లారు. ఒకరోజు వెంకట్రాయుడు భార్య లలితమ్మతో,
చూశావా, నేను ఊరికే ఇచ్చిన బీడు భూమిలో ఆ రామయ్యకు లంకె బిందెలు దొరికాయట. ఆ నిధితో ఇప్పుడు అతను వంద ఎకరాల ఆసామిగా మారాడట. ఇది విన్నప్పటి నుంచి నా ఒళ్ళు మండిపోతోంది.
అవునా, ఎంత అదృష్టవంతుడో కదా పాపం. వాళ్ళ కష్టాలు ఇన్నాళ్ళకి తీరాయి. బంగారు కంకణం కాజేయాలని అనుకున్నారు, వీలు పడలేదు. నాలుగేళ్ల పాటు శ్రమను దోచుకున్నారు. ఎందుకు పనికిరాని బీడు భూమి అతనికిచ్చి మోసం చెయ్యాలని అనుకున్నారు, కానీ అది వీలు పడలేదు. అతని మంచితనమో వాళ్ళ పెద్దవాళ్ళు చేసిన దాన ధర్మాల ఫలితమో ఏమో కానీ అన్నీ అతనికి కలిసి వచ్చాయి. మనం ఒకరిని మోసం చేస్తే దాని ఫలితం మనం అనుభవించక తప్పదు.
ఇకనైనా మీరు సన్మార్గంలో వ్యాపారం చేస్తే మన ధర్మం మన పిల్లలను కాపాడుతుంది.
నువ్వు చెప్పింది నిజమే. ఇన్నాళ్ళు మూసుకుపోయిన నా కళ్ళు తెరిపించావు. ఇక నుంచి ఎవరిని దోచుకోకుండా వ్యాపారం చేస్తూ దాన ధర్మాలు చేస్తాను.
భర్తలో కలిగిన ఈ అనూహ్యమైన మార్పుకు లలితమ్మ ఎంతో సంతోషించింది. అదృష్టవంతుణ్ణి ఎవరూ చెడపలేరు, దురదృష్టవంతుణ్ణి ఎవరూ బాగు చేయలేరు.